మరో అమ్మాయి కదండి, ఇది కూడా రియల్ స్టోరీయే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ రియల్ స్టోరీని మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సేమ్ ఇలా జరుగుతుంటే వాళ్ళతో షేర్ చేసుకోండి. నా కథ వింటే కొందరికి జాలి కలగొచ్చు, చాలా మంది తిట్టుకోవచ్చు, కానీ నా గుండెలో భారం మాత్రం దిగాలంటే మీతో చెప్పుకొని తీరాల్సిందే అనిపించింది. అందుకే మీ ముందుకొచ్చాను. నా పేరు స్వీటీ. చిన్నప్పటి నుంచి నాన్న ఓ మాట చెబుతూ ఉండేవారు, చదువే మనకు ఆస్తి, అది ఉంటే ఏదైనా సాధించవచ్చు అని. అందుకే చదువు నాకు ఎప్పుడూ ఆరో ప్రాణమైంది. నన్ను ర్యాంకర్ని చేసింది. డిగ్రీ పూర్తవగానే ప్రభుత్వ ఉద్యోగం దక్కేలా చేసింది. జాబ్ చేయగలనో లేదో అని కొత్తలో భయమేసేది. అప్పుడు మిక్కీ అండగా నిలిచాడు. ఇద్దరిది సేమ్ క్యాడర్, బాగా సహకరించేవాడు. కాకపోతే తను చాలా సైలెంట్, అమ్మాయిలంటే చాలా గౌరవం. నేను కోరుకున్న లక్షణాలన్నీ తనలో ఉన్నాయి. కొన్నాళ్ళయ్యాక ప్రపోజ్ చేయాలి అని అనుకున్నాను. ఆడపిల్లవై ఉండి నువ్వెలా ముందు చెబుతావే, నీకేమైనా పిచ్చా అంది నా ఫ్రెండ్. సందిగ్ధంలో పడిపోయా. తను మంచివాడు అనుకున్నావు కానీ తనకి పెళ్ళైందని తెలుసుకోలేకపోయావా ఏంటి అంది మరో రోజు. నా మనసు వెయ్యి ముక్కలైంది. బాధతో రెండు రోజులు ఆఫీసు ముఖం కూడా చూడలేదు. స్నేహితురాలు చెప్పినట్టే మనసు రాయి చేసుకుని తనకి దూరంగా ఉండడానికి ప్రయత్నించాను. కానీ ఓసారి తప్పనిసరై మిక్కీ డెస్కుకు వెళ్ళాను. ఏంటి ఈ మధ్య నన్ను అసలు పట్టించుకోవడమే లేదు, అంత చెడ్డవాడినైపోయానా అన్నాడు. మనసు చివుక్కుమంది. ఫ్రెండ్లీగా ఉంటే తప్పేంటి అని అనిపించింది. మళ్ళీ మాటలు కలిశాయి. తను ఆపేక్ష చూపించేవాడు. నాకు నీళ్లున్న ప్రదేశాలంటే చాలా ఇష్టం. అది తెలుసుకుని ఓసారి అలాంటి ప్లేస్కే తీసుకెళ్లాడు. పరిచయమైన పదిహేను నెలల్లో అదే మొదటిసారి మేమిద్దరం కలిసి బయటికెళ్లడం. తిరిగొచ్చేటప్పుడు నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్లుగా ఉంటుంది అన్నాడు. ఆ మాటతో కరిగిపోయా. నేను గతంలో తనని ఇష్టపడ్డానన్న విషయాన్ని తనతో చెప్పాను. ఆపై మేం మరింత దగ్గరయ్యాం. కానీ ఏనాడు హద్దులు దాటలేదు. పెళ్ళైన వ్యక్తికి నీ కుటుంబానికే తొలిగా ప్రాధాన్యం ఇవ్వాలి అని నేనెప్పుడూ చెప్తూ ఉండేదాన్ని. మేం ఎంత పద్ధతిగా ఉన్నా మా మధ్య ఏదో ఉందనే గుసగుసలు ఆఫీసులో ఎప్పుడూ వినిపిస్తూనే ఉండేవి. తొమ్మిది నెలలు గడిచాయి. నాకు మరో మంచి జాబ్ వచ్చింది. వెళ్ళొద్దని తాను ఎంతో బతిమలాడాడు. మనం దూరంగా ఉన్నా మన మనసుల్లో ప్రేమ తగ్గదు అని చెప్పి ఊరడించి వెళ్ళాను. వెళ్ళాక అర్థమైంది నేను మిక్కీని చూడకుండా ఉండలేనని. అప్పుడప్పుడు తన కోసం వాళ్ళ ఊరు వెళ్లేదాన్ని. కానీ ఏమైందో తెలియదు, సడన్ గా తనలో మార్పు. నన్ను విపరీతంగా తిట్టేవాడు. ఫోన్ చేస్తే కసురుకునేవాడు. తన మాట విననందున కోపంలో అలా చేస్తున్నాడేమో అనుకున్నాను. రోజులు గడిచినా అదే తీరు.
ఓ అర్ధరాత్రి ఫోన్ చేసి, నువ్వు మనసులో చెడుగా కోరుకుని ఉంటావు, అందుకే నా ఫ్యామిలీకి ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నాడు. నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా అని బోరున ఏడ్చాను. ఇంకోసారి తనని కలవద్దని అనుకున్నాను. కానీ నా మనసు మాటపై నిలబడలేకపోయింది. పుట్టినరోజని తెలిసి ఓ రోజు హడావిడిగా పెద్ద గిఫ్ట్ తీసుకుని బయలుదేరి వెళ్ళాను. బస్టాప్లో ఉండి ఫోన్ చేశాను. నువ్వు నా పాలిట దరిద్రం, ఎందుకొచ్చావు అని తిట్టాడు. ఏడ్చుకుంటూ వెనక్కి వెళ్ళిపోయాను. ఏడాదైంది మేం విడిపోయి. అసలు నా అపరాధమేంటి? ఒక అబ్బాయిని మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాను అంతే కదా. హద్దుల్లో ఉంటేనే అనుబంధం కొనసాగించాలి అనుకున్నాను. అదే నా తప్ప? పోనీ నేనే తనని వదిలేద్దాం అనుకుంటే ఒకప్పుడు తను నాపై చూపిన ప్రేమ వివసురాలను చేస్తుంది. మొదట్లో ప్రేమ కురిపించిన తను నా పట్ల ఎందుకింత నిర్దయగా ప్రవర్తిస్తున్నాడు అన్నదే నాకు ఇప్పటికీ అర్థం కాని ఒక విషయంగా తయారైంది. ఏదేమైనా నేను ఓడిపోయాను. నన్ను నేను గెలిపించుకోవడానికి మళ్ళీ పుస్తకం పట్టుకున్నాను. ఈసారి నా లక్ష్యం చాలా పెద్దది. నిత్యం జనాల్లో ఉంటూ వాళ్ళ జీవితాన్ని ప్రభావితం చేయగలిగే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను. తప్పకుండా సాధిస్తాను, సాధించి తీరుతాను. ఇది ఒక అమ్మాయి కదండి, ఇది రియల్ స్టోరీ. ఈ అమ్మాయి అయితే మనతో ఇలా పంచుకోవాలని చెప్పేసి పంపించింది. చాలా అమ్మాయిలకి నా జీవితం అయితే ఒక గుణపాఠంగా మారాలని. మీరు కూడా మీ స్టోరీని తెలియపరచాలనుకుంటే మా ఛానల్ సంప్రదించవచ్చండి. అలాగే మీ స్టోరీలో మీ జీవితంలో మీ జీవితంలో జరిగిన అనుభవాలను కూడా మీరు అందరితో పంచుకోవాలి, నా కథ పది మందికి గుణపాఠం అవ్వాలి అని కోరుకుంటే మాకైతే మీ స్టోరీని పంపించవచ్చు. నేను డిస్క్రిప్షన్లో కూడా వివరాలను అయితే పొందుపరుస్తాను త్వరలోనే. అయితే ఈ ఈ మన ఛానల్ని మీరు మరింత ఆదరించాలంటే నేను మరిన్ని స్టోరీస్ మీ ముందుకు తీసుకొస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫుల్గా చూడండి, అప్పుడే మీకు ఈ కథ అనేది అర్థమవుతుంది. Thanks for watching.